నిండా నిండిన అభిమానాన్ని ఆశయంగా మార్చుకొని ముందుకు కదులుతున్న జన సైనికులకి నుదుటిపై పసుపు కుక్కుమదిద్దిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు భారతీయ జనతా పార్టీ దళాలకు నిజాయితీకి నిలువెత్తు రూపం తను కష్టపడ్డ పేద ప్రజలకు పంచిన మానవత్వపు మేలిమి శిఖర దౌర్జన్యాలు జరుగుతుంటే ప్రశ్నించడానికి వచ్చిన ఒక గబ్బర్ సింగ్ అభిమానించే శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఐదు సంవత్సరాలలో మనం ఈ పరిపాలన చూస్తే విద్యతో చేసి కన్న తల్లిదండ్రుల పేగులపై కన్నీళ్లు రాశారు అమర్ రాజా బ్యాటరీ లాంటి గొప్ప రాష్ట్రం నుంచి తరిమి పారిశ్రామిక అభివృద్ధికి పాడగట్టినటువంటి వ్యక్తులు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అదే విధంగా పేదల కలల సౌదాలైనటువంటి టిట్కో ఇళ్లను పిచ్చి చెట్లకు వదిలేసినటువంటి దుర్మార్గులు ఈ జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు చూస్తే గుంతలే గుంతలు అందు చూస్తే సంవత్సరాలలో ప్రకృతిలో ఉన్న అన్ని వనరులని ల్యాండ్ రూపంలో దోచుకుని ఆ అవినీతి సొమ్ముతో సోషల్ మీడియాని అధికారులని మేనేజ్ చేస్తూ నిజాయితీ పరులైన పవన్ కళ్యాణ్ లాంటి వారిని తిట్టిస్తూ ఒక దుర్మార్గపు రాజకీయానికి తెరదీశారు ఇలాంటి పరిస్థితుల్లో ఈ మహోన్నతమైనటువంటి తను తగ్గి ని స్థాపించారు ఇలాంటి పవన్ కళ్యాణ్ గారికి వారికి ఉన్న ఆలోచనలున్నాయి నాకు ఆలోచనలు ఉన్నాయి నాకు డబ్బు మీద ఆశ లేదు కీర్తికాంక్ష లేదు స్వార్థం అసలే లేదు నేను పుట్టిన ఈ ప్రాంతానికి ఏదో ఒక చెయ్యాలన్న ఒకే ఒక ఆశయం తప్పించి సార్ పవన్ కళ్యాణ్ గారు మీ ముందు నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నా ఒక్క రూపాయి కూడా వచ్చే ముప్పై ఏళ్లలో అవినీతి చేయనని ఈ అభిమానాన్ని అభివృద్ధి రూపంలో ఇస్తారని తెలియజేసుకుంటూ